Hi friends, welcome to RR special things channel. యాక్చువల్గా అయితే నేను ఇది సెకండ్ టైం అనమాట షూట్ చేయడం. ఫస్ట్ టైం షూట్ చేసి ఎడిట్ చేసిన తర్వాత వీడియో డిలీట్ అయిపోయింది నాది బై మిస్గా. సో మళ్ళీ వీడియో షూట్ చేస్తున్నా నేను. సో ఈ వీడియో ఏంటి అంటే మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, నాకు 3 మిలియన్స్ వ్యూస్కి దగ్గరలో ఉన్నాయి ఫస్ట్ స్టెప్ ఆఫ్ మానిటైజేషన్కి అనేసి. సో మనకు మానిటైజేషన్ అయితే అయింది ఫస్ట్ స్టెప్ అనమాట. స్టెప్స్ అనేది మనం ఎలా చేశాను అనేది మీకు అయితే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మన ఛానల్లో అయితే ఫాలో అయ్యే వాళ్ళు చాలా మంది YouTube ఛానల్స్ ఉన్న వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో అందుకనే ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని, చాలా లెంత్గా అయితే ఏం లేదు. సో మీరైతే లాస్ట్ వరకు చూడండి. సో మీకు కొంచెమన్నా మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. నేనైతే నాది 3 మిలియన్స్ అయిపోయిన తర్వాత అప్లై now అయితే మనకు వస్తుంది అనమాట, ఫస్ట్ స్టెప్ అనమాట. అప్లై now వచ్చినాక మనకైతే సూపర్ చాట్స్, సూపర్ thanks అయితే మనకైతే ఎనబుల్ అవుతాయి. సో మనమైతే అవన్నీ ఎనబుల్ చేసుకోవాలి మనం ఫస్ట్ సూపర్ చాట్స్, మెంబర్షిప్స్ అనేది. దానికంటే ముందు మనకైతే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. అవన్నీ ఓకే చేసిన తర్వాత మన ఛానల్ అనేది రివ్యూకి వెళ్ళిపోతుంది. సో ఛానల్ రివ్యూకి వెళ్ళినప్పుడు అయితే నేను మస్తు టెన్షన్ పడ్డా. నాకేం కాపీరైట్స్ రాకపోయినా కూడా ఎంతైనా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా. సో టెన్షన్ పడిపోయాను నేనైతే. నైట్ నేను అప్లై చేశాను, తర్వాత మార్నింగ్ అయితే మనకైతే ఓకే అయింది. సో ఓకే అయినాక మాత్రం సంతోషం మామూలుగా లేదనమాట నాకు. దాని తర్వాత ఇవన్నీ సూపర్ thanks, memberships అన్ని ఇవన్నీ ఎనబుల్ చేసుకున్నాను. సో మనకి ఇవి ఎందుకు money అయితే రావు మనకి, బట్ ఎందుకు ఇవన్నీ మనకు ముందే ఇస్తున్నారు అంటే దీనివల్ల మనం ఒక స్టెప్ ఫార్వర్డ్ కావచ్చు అనమాట. అంటే మనము ఫస్ట్లో అయితే 4000 వాచ్ అవర్స్ అయ్యి లేకపోతే 10 మిలియన్ వ్యూస్ వచ్చినప్పుడే ఇవన్నీ సూపర్ thanks, memberships అనేవి ఎనబుల్ అయ్యేటి. కానీ ఇప్పుడే ఎందుకు అంటే కొంచెం దానికంటే ముందే స్టెప్స్ అన్ని మనం అయితే ఓకే చేసుకోవడానికి ఇవైతే మనకైతే ఛాన్స్ ఇచ్చారనమాట. దీనివల్ల ఏంటి అంటే మనకైతే ఎవరైనా మన ఛానల్లో జాయిన్ అయినా లేకపోతే మనకేమైనా చాట్ రూపంలో సూపర్ thanks comments చేసి money సెండ్ చేయొచ్చు అనమాట. ఆ విధంగా సెండ్ చేసి వీడియో నచ్చితే హెల్ప్ చేయొచ్చు. సో ఆ విధంగా చేస్తే అదైతే మనకు డాలర్స్లో లెక్క మన అకౌంట్లోకి అయితే వెళ్ళిపోతాయి. అది $10 కంప్లీట్ అయితే మనకైతే tax information and next AdSense create చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ ముందు రావడం కోసం అనేది ఫస్ట్ స్టెప్ అనేది 3 మిలియన్ అయినా లేకపోతే 3000 వాచ్ అవర్స్ అయినా అనేది మనకు కొంచెం ముందుగానే పెట్టారు, ఇప్పుడు వాళ్ళకైతే యూస్ఫుల్గా ఉండేటట్టు. సో మనకైతే ప్రతిదీ మెయిల్ వస్తుంది అనమాట. ప్రతిదీ మీరు స్టార్ట్ చేసి ఎనబుల్ చేసుకున్నప్పటి నుంచి ప్రతిదీ మెయిల్ వస్తుంది. నాకు కూడా your YouTube partner అనేసి మెయిల్ వచ్చింది. నెక్స్ట్ మీరు ఇట్లా ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, యాడ్సెన్స్ క్రియేట్ చేసుకోండి అనేసి ప్రతిదీ మెయిల్ వస్తే దాని మీద మనమైతే స్టెప్ బై స్టెప్ అయితే చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో నేనైతే ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అది ఎందుకు అంటే వేరే కంట్రీ నుంచి కూడా చూసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు చూసినప్పుడు మనకైతే ట్యాక్స్ ఎక్కువ కట్ కాకుండా ఉండాలంటే ఒక 15% అట్లా కట్ కావాలి అంటే మనమైతే ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలన్నమాట. అడ్రస్ వెరిఫికేషన్ ఉంటుంది, మనం మన డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. సో దాని తర్వాత మన ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మన అకౌంట్లో $10 కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకైతే ఐడి వెరిఫికేషన్ చేసుకోవచ్చు అనమాట. మనం ఐడి వెరిఫికేషన్ చేసుకోవాలి అంటే మనకైతే పాస్పోర్ట్ అయినా డ్రైవింగ్ లైసెన్స్ అయినా పాన్ కార్డ్ అయినా ఓటర్ ఐడి అట్లా ఏదున్నా మనమైతే అప్లై చేసుకోవచ్చు. నాకైతే అవి రెండు ఎట్లయినా లేవు కాబట్టి నేను ఒక పాన్ కార్డ్తో అయితే నేను ఫ్రంట్ బ్యాక్ మనమైతే ఇమేజెస్ని క్లారిటీగా పిక్స్ తీసి మనమైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మన బ్యాంక్ అడ్రస్ అనేది అది నెక్స్ట్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ అయితే మన అడ్రస్ ఇవ్వాలి, ప్రాపర్ అడ్రస్ ఇవ్వాలన్నమాట. ఇచ్చిన తర్వాత ఏంటి అంటే మీరు అడ్రస్, నా ఐడి వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ అడ్రస్ వెరిఫికేషన్ ఉంటుంది. సో అడ్రస్ వెరిఫికేషన్ అప్పుడు మనకైతే అడ్సెన్స్ పిన్ అనేది పోస్ట్లో మనకు వస్తుంది అనమాట. మనం ఏ అడ్రస్ అయితే ఇస్తామో ఆ అడ్రస్కి మనమైతే వాళ్ళు పోస్ట్ నుంచి పంపిస్తారు మనకి. సో నాకు ఆల్రెడీ మెయిల్ కూడా వచ్చింది, మేము పంపించాము అనేసి. ఇంకైతే నాకు ఇంకా పోస్ట్లో అయితే ఇంకా రాలేదు, దానికోసమే వెయిట్ చేస్తున్నాను నేను. అది వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా వీడియో పెడతాను. సో అది నేను తీసుకున్నది మనకైతే నేను ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు చూపిస్తాను నేను. అది అయిపోయిన తర్వాత మనం బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి. మనం ప్రాపర్గా బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత అప్పుడు మనకైతే ఆ బ్యాంక్లోకి money వస్తాయన్నమాట. కానీ ఇవన్నీ ప్రాసెస్ కావాలి అంటే ఫస్ట్ అయితే మనకు ఫుల్ మానిటైజేషన్ కావాలి. ఫుల్ మానిటైజేషన్ కావాలి అంటే మనకైతే 10 మిలియన్స్ అన్నా కంప్లీట్ కావాలి, లేకుంటే 4000 వాచ్ అవర్స్ అయినా మనకైతే కంప్లీట్ కావాలన్నమాట. సో ఇవి రెండిట్లలో ఏదన్నా ఒకటి కంప్లీట్ అయినా మనకైతే ఫుల్ మానిటైజేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. అయినప్పుడు మనకు వచ్చే యాడ్స్ నుంచి, వీడియోస్కి వచ్చే యాడ్స్ నుంచి అనేది మనకు money అయితే జనరేట్ అవుతుంది. ఆ money కూడా మనకు వచ్చిన యాడ్స్ నుంచి వచ్చినాక మన అకౌంట్లో $100 అనేది కంప్లీట్ కావాలి యాడ్సెన్స్లో. మనకు $100 అనేది యాడ్సెన్స్లో ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం క్రోమ్ నుంచి ఓపెన్ చేసి చూసినా మనకైతే తెలుస్తుంది. యాడ్సెన్స్లో $100 కంప్లీట్ అయిన తర్వాత మనకైతే money అనేది వస్తుంది అనమాట. సో ఇంత ప్రాసెస్ ఉంది. సో నేను ఇప్పుడైతే యాడ్సెన్స్ పిన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. సో పిన్ వచ్చిన తర్వాత మనకైతే బ్యాంక్ డీటెయిల్స్ అయితే అవి ఇవ్వాలన్నమాట. బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనకి ఇంకా బ్యాలెన్స్ ఏముంది, ఇంకా 10 మిలియన్ కంప్లీట్ కావాలి. అప్పుడు 10 మిలియన్ అన్నా 4000 వాచ్ అవర్స్ అన్నా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ డాలర్స్లో $100 కంప్లీట్ అయినాక మనకైతే money వస్తుంది. ఇది క్లియర్ ఇలా అనమాట, ఇంత ఉంది. సో $100 కంప్లీట్ కావాలి అంటే ఫస్ట్ అయితే మానిటైజేషన్ అయితే కావాలి కదా. సో దానికోసమే వెయిట్ చేస్తున్నాను. సో మీరు నాకు నా videos మీకు నచ్చుంటే నాకు ఏమన్నా సపోర్ట్ చేయాలి అనుకుంటే మన ఛానల్ పక్కుంటి జాయిన్ అని ఉంటుంది. సో మెంబర్షిప్ అనమాట. మీరు ఆ మెంబర్షిప్ కూడా తీసుకోవచ్చు, జాయిన్ కావచ్చు. లేకుంటే మనకు మీ కామెంట్స్, వీడియో నచ్చితే కామెంట్స్ సూపర్ thanks అని ఉంటుంది. లైక్ డిస్లైక్స్ పక్కకి మనకైతే సూపర్ thanks అని డాలర్ సింబల్లో ఉంటుంది. అది కూడా మీరు క్లిక్ చేసి మీరు నాకు సపోర్ట్ చేయొచ్చు. సో మానిటైజేషన్ కంప్లీట్ అయినాక అండ్ ఇప్పుడు అవుట్సెన్స్ వచ్చినప్పుడు కూడా నేను వీడియో పెడతాను. అండ్ మీకు కూడా ఐడియా ఉంటుంది దేని తర్వాత ఏమేమి స్టెప్స్ ఉంటాయి అనేది. అండ్ నెక్స్ట్ మానిటైజేషన్ వచ్చినాక కూడా నేను ఒక వీడియో అయితే పెడతాను మీకు. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.